నమస్తే, welcome to dot news. chandrababuకు ముస్లింలంటే వల్లమాలిన ప్రేమ. అందుకే తొలి విడతలో తొంభై నాలుగు సీట్లను ప్రకటిస్తే అందులో ఒకే ఒక్క సీటు ఇచ్చి బొట్టు పెట్టినట్లు చేతులు దులుపుకున్నారు. అంటే వందకు ఒక్క శాతం అన్నమాట. ఇది తెలుగుదేశం పార్టీలో మైనారిటీలకు ఉన్న విలువ. అది కూడా నంద్యాల సెంటర్కు ఫారూక్ను కన్ఫర్మ్ చేశారు. chandrababu తీరుపై మైనారిటీ సోదరులు భగ్గుమంటున్నారు. తాము పార్టీ కోసం ఎంత కష్టపడినా తమకు దక్కింది ఒక్కటంటే ఒక్కటే. ఇదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సందర్భం వచ్చినప్పుడే అసలు నిజాలు బయటపడతాయని పెద్దలు ఊరికే అనలేదు. chandrababu కూడా అంతే. ఎప్పుడేం చెప్పినా ఎన్నికల టైంలోనే అసలు రూపం చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అంటే tdp అధినేత chandrababu naidu తన పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల పేర్లను తొలి జాబితాలో తొంభై నాలుగు మందిని, janasena తరపున మరో ఇరవై నాలుగు మంది, మొత్తం కలిపి నూట పద్దెనిమిది మంది పేర్లను ప్రకటిస్తే కేవలం ఒకే ఒక్క సీటు నంద్యాల ఫారూక్ మాత్రం ముస్లిం మైనారిటీలకు ఇచ్చారు. ముస్లిం మైనారిటీల పట్ల వారికున్న చిత్తశుద్ధి ఏంటో ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ముస్లిం మైనారిటీల మనోభావాలకు వ్యతిరేకంగా tdp ఎప్పుడు పనిచేయదని, వారి మత విశ్వాసాలను గౌరవిస్తుందని సందర్భం వచ్చిన ప్రతిసారి chandrababu చెబుతూనే ఉంటారు. పైగా ముస్లిం మత పెద్దలు ఇచ్చే సలహాలు, సూచనలపై అధ్యయనం చేసి వారికి అండగా నిలుస్తామని హామీ కూడా ఇస్తుంటారు. మంగళగిరిలోని tdp ఆఫీస్లో ముస్లిం మత పెద్దలు, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నేతలను కలిసిన ప్రతిసారి ఇదే చెప్పారు బాబు. కానీ ఆదుకోవాల్సిన టైంలో హ్యాండిస్తున్నారు. రాయలసీమలో ముస్లింలు ఎక్కువే ఉన్నారు. ముస్లిం మైనారిటీల మనోభావాలను ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటామంటూనే తొంభై నాలుగు స్థానాల్లో ఒకే ఒక్క సీటు ఇచ్చి మైనారిటీలపై తనకున్న అపారమైన అంతులేని ప్రేమను చాటుకున్నారు chandrababu. ఇదే ఇప్పుడు ముస్లిం వర్గాల్లో బాబుపై అసంతృప్తి రాజేసింది. మైనారిటీ ఓటు బ్యాంకును chandrababu చేతులారా దెబ్బతీసుకుంటున్నారని ముస్లిం సోదరులు చెప్పుకుంటున్నారు.
Please subscribe dot news.